అందరికీ నమస్కారం. నేను Pendyala Mahesh, Congress party O B C cell Peddapalli జిల్లా అధ్యక్షునిగా పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు ఈ వీడియో చేయడానికి ప్రధానమైనటువంటి కారణం, రెండు రోజుల క్రితం పెద్దపల్లి జిల్లా మంథని నియోజకవర్గంలోని రామగిరి మండల కేంద్రంలో అనునిత్యం ప్రజలతో ప్రజల మధ్య అబద్ధాల మాటలతో, గ్లోబల్ ప్రచారంతో ఆయనేదో స్వయం ప్రకటిత జర్నలిస్టుగా చలామణి అవుతున్నటువంటి పుట్టమధు అనుచరుడు పూదరి సత్యనారాయణ బుద్ధి లేకుండా చేసినటువంటి పనిని, ప్రభుత్వ అధికారుల విధులకు ఆటంకం కలిగించినటువంటి విధానానికి వారి అక్కడున్నటువంటి పోలీస్ శాఖ వారు చట్టపరంగా కేసు నమోదు చేసి రిమాండ్కు పంపిస్తే, దాని విషయంలో మరి మంథని నియోజకవర్గానికి సంబంధించినటువంటి పుట్ట మధు పుట్ట మధు నువ్వు పుట్ట కాదు అబద్ధాల గుట్ట, పుట్ట మధు సారీ నువ్వు పాపాల మధు, అరాచకాల మధు. నిజంగా చెప్పాలంటే బహుజన వాదంతో బహుజనుల పొట్టగొట్టే పుట్ట బుద్ధి లేకుండా పరుష పదజాలంతో అనునిత్యం ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి IT శాఖ మాత్యులు పెద్దలు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు, అదేవిధంగా పీసీసీ ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నటువంటి శ్రీనుబాబు గారిని ఉద్దేశించి ఇష్టానుసారం నోటికి ఏది వస్తే అది మాట్లాడుతున్నటువంటి పుట్టమధు గారిని సూటిగా మేము ప్రశ్నిస్తా ఉన్నాం. నువ్వు పనిచేస్తున్నటువంటి పార్టీ బీఆర్ఎస్ అధినేత మరి దొరల గడీల పాలనను గుర్తు చేసి నిజాం వారసుడిగా ఉన్నటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావుకు పెద్దపల్లి జిల్లాలో పెద్దపాలేరుగా ఉన్నటువంటి నువ్వు దొర మోచేతి నీళ్లు కడిగి దొరల గడీల ముంగట నిలబడి వాచ్మెన్ డ్యూటీ చేసేటువంటి నువ్వు బీసీల గురించి మాట్లాడితే నిజంగా దయ్యాలు వేదాలు వల్లించినట్టుగా ఉన్నాయి. ఒక్కసారి నీ మాటలు నమ్మి మంథని ప్రజలు ఒక్కసారి అవకాశం ఇస్తే మంథని నియోజకవర్గంలో పట్టబగలే మరి ప్రశ్నించినటువంటి గొంతుకలు ఆ రోజు న్యాయవాద దంపతులను ఏ విధంగా మర్డర్ చేయించిరో ప్రజలు ఇంకా మర్చిపోలేదు అనేటువంటి విషయాన్ని మీకు గుర్తు చేస్తా ఉన్నాం. అదేవిధంగా పోలీస్ శాఖ వారిని ఉద్దేశించి రాజ్యాంగం అని చెప్పి మాట్లాడుతూ ఉన్నావు, లేకపోతే చట్టం అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ ఉన్నావు. మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం, ఈ రాజ్యాంగాన్ని మార్చాలని చెప్పి అహంకారంతో ఆ రోజు అధికారం మదమెక్కి కన్ను నెత్తికెక్కి మాట్లాడినటువంటి మీ దొర కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఆ రోజు భారత రాజ్యాంగాన్ని మార్చాలని చెప్పి మాట్లాడితే అప్పుడు ఎక్కడ అన్నావు? ఆ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గుర్తుకు రాలేదా? ఆ రోజు నువ్వు గుడ్డిగాడిద పన్ను దొమ్మినావు అని చెప్పి మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నాం. రాజ్యాంగం గురించి, ప్రజాస్వామ్యం గురించి మీరు మాట్లాడితే నిజంగా సంపినోడే శవం దగ్గర వచ్చి ఏడ్చినట్టుగా దొంగ ఏడుపులు ఏడుస్తా ఉన్నావు. అందుకే మంథని ప్రజలు చాలా చైతన్యవంతులు. మంథని ప్రజలు నువ్వు చేస్తున్నటువంటి అరాచకాలను, నువ్వు చెప్తున్నటువంటి అబద్ధాలను, ఇవాళ పుట్ట అంటేనే అబద్ధాల గుట్ట అనే విధంగా, పుట్ట మధు అంటేనే అరాచకాలకు నిలయంగా, పుట్ట మధు అంటేనే కేరాఫ్ దొంగ దొంగలకు అడ్రస్గా, ఇవాళ రౌడీలకు అండగా నిలుస్తాడు అనేటువంటి మరి విధంగా ఇవాళ ప్రజలు నిన్ను గమనిస్తా ఉన్నారు. అందుకే మంథని ప్రజలు చూస్తున్నారు పుట్టమధు ఇవాళ నువ్వు చేసేటువంటి ప్రతి అరాచకాన్ని, నువ్వు చేస్తున్న అబద్ధపు ప్రచారాన్ని మంథని ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు.
అందుకే మంథని ప్రజలు అంటున్నారు, పుట్టమధు నీ అరాచకాలకు లేదు హద్దు, ప్రజలు లెక్క పెడుతున్నారు నీ పాపాల పద్దు. అందుకే మంథని ప్రజలు అంటున్నారు నువ్వు వద్దు వద్దు. అందుకే నువ్వు చేసినటువంటి అరాచకాలను, ఆ రోజు మంథనిలో జరిగిన లాకప్ డెత్ను, అదేవిధంగా ఆ రోజు తెలంగాణ ఉద్యమ సమయంలో ఒక బీసీ బిడ్డను పురగొలిపి ఆత్మహత్యకు పురిగొల్పినటువంటి విధానం అయితేనేమి, ఇసుక అక్రమ రవాణా అయితేంది, మట్టి అక్రమ రవాణా అయితేంది, కొలువుల దందా అయితేంది, నువ్వు చేసిన ప్రతి అవినీతిని పాపాల పద్దును ప్రజలు లెక్కబెట్టిరు కాబట్టి కర్రు కాల్చి వాత పెట్టి నిన్ను నీ దొరను ఇంట్లో కూర్చోబెట్టిరు. ఇప్పటికైనా నీకు బుద్ధి ఉంటే, నీకు నిజంగా సిగ్గుంటే ప్రజల పక్షాన మాట్లాడు, ప్రజా సమస్యలపైన కొట్లాడు. నువ్వు చాలా అవాకులు చెవాకులు పేలుతా ఉన్నావు కదా, మేము సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. పూదరి సత్యనారాయణను పోలీసులు ఎందుకు అరెస్ట్ చేసిరు? ప్రజల కోసం ధర్నా చేస్తే అరెస్ట్ చేసిరా? ప్రజా సమస్యల మీద ప్రశ్నిస్తే అరెస్ట్ చేసిరా? ప్రజా సమస్యల పరిష్కారం కోసం ఏదైనా ప్రభుత్వ కార్యాలయం ముందు కూర్చుంటే అరెస్ట్ చేసిరా? రాస్తారోక చేస్తే అరెస్ట్ చేసిరా? ఒక ప్రైవేట్ పంచాయతీకి బండి మీద కూర్చొని, రాయల్ ఎన్ఫీల్డ్ బండి మీద కూర్చొని రౌడీలాగా గూండాలాగా అహంకారపూరితంగా ఒక పోలీస్ అధికారి నిలబడి మాట్లాడుతూ ఉంటే ఆయనకు చేతు ఏలు చూపిస్తూ బెదిరిస్తూ భయాందోళనకు గురి చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రభుత్వ ఉద్యోగికి విధులకు ఆటంకం కలిగినటువంటి విషయాన్ని పరిగణలోకి తీసుకొని అరెస్ట్ చేస్తే నువ్వేదో ప్రజల కోసం కొట్లాడినట్టుగా ఇవాళ క్రియేట్ చేస్తా ఉన్నావు. అందుకే మంథని ప్రజలు నీ పాపాల పద్దును లెక్క పెడుతున్నారు. అందుకే మంథని ప్రజలు నిన్ను వద్దు అన్నారు, శ్రీధర్ అన్న ముద్దు అన్నారు కాబట్టి శ్రీధర్ బాబు గారికి పట్టం కట్టిరు. ఇవాళ దుద్దిల్ల శ్రీధర్ బాబు గారి కుటుంబం కానీ, మరి ముఖ్యంగా IT శాఖ మాత్యులు ఇరవై నాలుగు గంటల్లో రాత్రి రెండు గంటలకు మంథని ప్రజలు అయినా ఈ తెలంగాణ ప్రజలు అయినా సెక్రటరియట్లో కూర్చొని వారి సమస్యల సమస్యల పరిష్కారం కోసం పనిచేస్తున్నటువంటి మచ్చలేని మహానాయకుడు, విలువలతో కూడినటువంటి రాజకీయాలు చేసేటువంటి నాయకుడు, అటువంటి శ్రీధర్ బాబు గారి విషయంలో మీరు మాట్లాడేటువంటి మాటలు ఆకాశం మీద ఉమ్మేసినట్టుగా ఉన్నాయి. ఆకాశం మీద ఉమ్మేస్తే ఉమ్మినోని మీదనే పడుతుంది కాబట్టి శ్రీధర్ బాబు గారిని, శ్రీనుబాబు గారిని అంటే నీ మీదనే పడుతుంది, నీ మీదకే వస్తుంది. కాబట్టి ఖబర్దార్, ఇవాళ బీసీ నినాదంతో, బహుజన నినాదంతో నువ్వు చేసే అబద్ధపు మాటలను తప్పకుండా ప్రజలకు వివరిస్తాం. ప్రజాక్షేత్రంలో నీకు తగిన బుద్ధి చెప్పే విధంగా కాంగ్రెస్ పార్టీ బీసీసీఎల్ ముంగటుంటది, కొట్లాడుతుంది అని చెప్పి నీ అరాచకాలను, నీ నీ అవినీతిని మొత్తం బట్టబయలు చేస్తాం, మంథని ప్రజల ముంగట తెరిచి పెడతామని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.